కాంగ్రెస్ను కనుక నమ్మి ఓటేస్తే మరి మేము చేసిందే రాజ్యం, చెప్పిందే వేదం అన్నట్టుగా ఉంటది. ఏదైతే మేము అమలు చేయకున్నా కూడా ఏదైతే ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని మరి కాగితం రాసిచ్చినట్టుగా, బాండ్ పేపర్ రాసిచ్చినట్టుగా ఇంటింటికి ఒకవైపు రేవంత్ రెడ్డి, మరోవైపు భట్టి విక్రమార్కలు సంతకం చేసి ఇచ్చినా కూడా మేము చేయకున్నా కూడా ప్రజలు మా వెంటే ఉన్నారు కాబట్టి మా పరిస్థితి అర్థం చేసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇక మేము చెయ్యము, చేయకున్నా పర్వాలేదు, మేము ఈ పాలన ఇలాగే కొనసాగిస్తామని చెప్పే ప్రమాదం ఉన్నది. కాబట్టి మరి ఎన్నికల రెఫరెండంగా రేవంత్ రెడ్డి భావించినప్పుడు మరి ఆ రెఫరెండాన్ని తిప్పికొట్టాల్సిన అంశం కూడా ప్రజలపై ఉన్నది, రైతులపై ఉన్నది. ఒకవైపు రైతులకు సాగునీరు లేదు, ప్రజలకు తాగునీరు లేదు, మరి వాళ్ళు ఇస్తా అన్న ఆరు గ్యారంటీల అమలు లేదు, రైతు భరోసా లేదు, రుణమాఫీ లేదు, మరి ఐదు వందల రూపాయల బోనస్ లేదు. ఇవన్నిటిని కూడా ఎగనామం పెట్టి మరి మేము రెఫరెండం అని చెప్పి ధైర్యంగా ప్రకటిస్తున్నారు రేవంత్ రెడ్డి. అంటే మరి దీని వెనుక ఏం దాగి ఉన్నదో ప్రజలు గమనించాలి.